హలో అండి, welcome to tasty kitchen. ఈరోజు మనం ఇంట్లో ఎక్కువగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటి అంటే ravvakesari. ఈ స్వీట్ని మనం ఇంట్లో దేవునికి ఎక్కువగా నైవేద్యంగా పెట్టడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. ఇలా పక్కా కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. రండి, ఇక లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి త్రీ స్పూన్స్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో వన్ కప్ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అస్సలు మాడకూడదు, మాడితే టేస్ట్ అంతా బాగోదు. ఇంకో పక్కన వన్ కప్ రవ్వకి త్రీ కప్స్ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. రవ్వ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక బాయిల్ అయిన వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేస్తే రవ్వ పొంగిపోతుంది, అందుకే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. రవ్వలోని వాటర్ అంతా ఎగిరిపోయి రవ్వ కుక్ అయ్యే వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. రవ్వ దగ్గర పడ్డాక ఇందులో వన్ కప్ రవ్వకి one and half cup sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా రవ్వని బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, అవసరమైతే వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పావు స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసిన జీడిపప్పుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చివరగా టూ స్పూన్స్ నెయ్యి వేసి ప్యాన్ నుండి రవ్వ సపరేట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ప్యాన్ నుండి రవ్వ సపరేట్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ravvakesari రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.